Painless delivery, basically the one who opt for normal delivery, ఎవరైనా నార్మల్ డెలివరీయే కావాలి అనుకుంటారు, బట్ వాళ్ళకి కొంచెం డౌట్ ఉంటుంది, లైక్ చాలా పెయిన్ వస్తే నేను తట్టుకోలేను, so I cannot progress with normal delivery అట్లా అంటారు. So for those people for whom we are expecting వాళ్ళకి normal delivery అయితే 100% అవ్వడం ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళకి ఇట్లా పెయిన్లెస్ అనల్జీసియా ఇస్తే వాళ్ళు కంఫర్టబుల్ గా మంచిగా డెలివర్ చేస్తారు. వాళ్ళకి ఈ పెయిన్ షాక్, పెయిన్ యాంగ్జైటీ ఇవన్నీ ఏమీ ఉండదు. పెయిన్లెస్ డెలివరీకి డ్రగ్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఉంటుంది. Anybody who is allergic to ఈ అనస్థీషియా మెడికేషన్స్ అవన్నీ. ఇంకా సెకండ్ ప్రొసీజర్ రిలేటెడ్ ఏదైనా కాంప్లికేషన్, సపోజ్ ఎపిడ్యూరల్ లో వెళ్ళలేదు, ఇంకొక ప్లేస్ లో వెళ్ళింది, అవన్నీ ప్రొసీజర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్. ఇది చాలా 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 రేర్ గా ఉంటది. కానీ డెలివరీలో మాత్రం కొంచెం prolonged time of delivery is expected ఒకవేళ ఎపిడ్యూరల్ అనల్జీసియా ఇస్తే. లేకపోతే వేరే ఏదైనా ఇన్హలేషనల్ అనస్థీషియా లేకపోతే ఐవి డ్రగ్స్, దాంతో అంత పెద్దగా ఏం డిఫరెన్స్ అవ్వదు. బట్ ఐవి అనస్థీషియా అండ్ ఇన్హలేషన్ అనస్థీషియాలో ఎక్కువ ఎఫెక్ట్ కూడా రాదు. సో కొంచెం పెయిన్ అయితే ఉంటది. బేసికలీ ఎవరైనా ఎపిడ్యూరల్ ఆప్ట్ చేస్తే maximum almost 99% of the pain will not be there. కొంచెం లాగినట్టు, కొంచెం ప్రెషర్ లాగా అంతే ఫీలింగ్ ఉంటది. కానీ it is a very good pain relief option. కానీ ఎవరైనా ఇన్హలేషనల్ లేకపోతే ఐవి డ్రగ్స్ తీసుకుంటే అంత 100% ఎఫెక్ట్ రాదు. బట్ కొంతమందికి ఎపిడ్యూరల్లో కూడా కొంచెం డిస్కంఫర్ట్ వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు. బేసికలీ ఎవరికైనా ఫస్ట్ ప్రెగ్నెన్సీ, ఓకే, అండ్ వాళ్ళది pelvis is very good and average size baby, we are expecting normal delivery అంటే ఇది 100% ఛాన్స్ ఉంది నార్మల్ డెలివరీస్ అయిపోవడానికి. ఇంకా వేరే ఏదైనా కాంప్లికేషన్స్ లేదు, లైక్ ఐయుజిఆర్ బేబీ లేకపోతే మ్యాటర్నల్ ఏదైనా కాంప్లికేషన్స్ ఉండకపోతే they are very ideal. First pregnancy కాదు, even second pregnancy, third pregnancy వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఒకవేళ డ్రగ్ అలర్జీ ఉంటే అది ఇవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళకి డ్రగ్ రియాక్షన్స్ వచ్చి అనాఫైలాక్టిక్ షాక్లు కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోతారు. ఆ తర్వాత లో ప్లేట్లెట్ కౌంట్స్, ఏదైనా active infection at the epidural region, ఎక్కడైనా వాళ్ళు అనస్థీషియా ఇస్తారు, నీడిల్ కుచ్చుకుంటారు, అక్కడ మాత్రం ఏదైనా యాక్టివ్ ఇన్ఫెక్షన్ ఉంటే అప్పుడు ఇవ్వకూడదు. వేరే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, స్పైనల్ డిఫెక్ట్స్ లో ఇవ్వడానికి అంత పెద్దగా రాదు. సో అప్పుడు we cannot give for these people epidural analgesia. వాళ్ళకి ఇన్హలేషనల్ అనస్థీషియా ఇవ్వచ్చు, లేకపోతే ఐవి మెడికేషన్స్ ఇవ్వచ్చు.
So basically normal vaginal delivery తర్వాత ఎంత రికవరీ టైం పడుతుంది? సేమే ఎపిడ్యూరల్ అనల్జీసియా లేకపోతే అదర్ అనస్థీషియాలో అంతే టైం పడుతుంది. పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదు. ఆఫ్టర్ 4 to 6 hours కొంచెం heaviness and pain at the epidural site కొంచెం అనిపిస్తుంది, but that will be very well tackled and managed by the patients. Side effects ఏమీ ఉండదు. ఓకే, అన్లెస్ డ్రగ్ అలర్జీ అవన్నీ తప్ప there is no other side effect. Recovery will almost be full. ఏం పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏం ఉండదు. painless delivery అయితే we give it for people who are experiencing pain. That is normal డెలివరీలో normal delivery pains వస్తాయి. ఆ పెయిన్స్ అన్బేరబుల్ గా ఉంటది టు the mother. So వాళ్ళు పెయిన్ తో ఏం చెప్తారు? నో, నాకు normal delivery వద్దు, అసలు నాకు సిజేరియన్ కావాలి, నేను ఈ పెయిన్ తట్టుకోలేకపోతున్నా అట్లా చెప్తారు పేషెంట్స్. సో అందుకే we have giving this painless delivery options for those for whom normal delivery is expected. కానీ ఒకవేళ during the process of normal delivery ఏదైనా ప్రాబ్లం అయిపోయి సిజేరియన్ కి తీసుకోవాలంటే ఈ ఎపిడ్యూరల్ అనల్జీసియా కూడా చాలా హెల్ప్ఫుల్ గానే ఉంటది. ఆ సేమ్ అనస్థీషియాలో సిజేరియన్ కూడా చేయొచ్చు. ఎప్పుడైనా పేషెంట్స్ యాంటీనేటల్ పీరియడ్ లో వస్తే, okay, in her 8th month, 9th month, అప్పుడు గైనకాలజిస్ట్ వాళ్ళ పేషెంట్స్ కి ఇవన్నీ ఆప్షన్స్ ఇవ్వాలి. దట్ ఇట్లా painless delivery ఆప్షన్ ఉంటది, దాంట్లో ఏం ఎక్స్పెక్ట్ చేయాలి, ఎట్లా ప్రొసీడ్ అవుతుంది డెలివరీ, ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే అవన్నీ డిస్కస్ చేయాలి. ఆ తర్వాత అనస్థీషియా డాక్టర్ కి కూడా ఈ ప్రాసెస్ లో ఇన్వాల్వ్ చేసి ప్రాపర్ డెలివరీ ప్లాన్ ఇస్తే పేషెంట్స్ కి కూడా కంఫర్టబుల్ గా ఉంటది, వాళ్ళకి టైం కూడా దొరుకుతుంది ఏదైనా డెసిషన్ తీసుకోవడానికి. Painless delivery it is a very good option. ఎందుకంటే ఇప్పుడు ఏమైతుంది, చాలా మంది పేషెంట్స్ నేను పెయిన్ తట్టుకోను, నా పెల్విస్ బాగుంటే కూడా ఓకే, ఏదైనా ఉంటే కూడా okay, I cannot bear normal delivery pains అని చెప్తారు. కానీ ఇది it's a very good option. ఎవరైనా normal delivery ట్రై చేయాలంటే ఎపిడ్యూరల్ ఇస్తే చాలా ప్రశాంతంగా patients will be very relax, they can deliver very nicely with healthy babies. Only ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే కొంచెం డెలివరీ టైం అయితే ప్రొలాంగ్ అవుతుంది, బట్ అంత ఫీలింగ్ ఏం అవ్వదు పేషెంట్ కి. So it's a very good option.